హాయ్ అండి, ఈరోజు అయితే నేను దొండకాయ కర్రీ టమాటా చేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను కూరగాయలు కట్ చేస్తున్నాను. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటా, దొండకాయలండి. ఇంకా కూరగాయలు మొత్తం కట్ చేసుకున్న తర్వాత నేనైతే కూర అయితే వండేసుకున్నానండి. ఇక్కడ దొండకాయలు రౌండ్గా కోయట్లేదని అడిగారు. నేను పొడుగే కోస్తానండి. పొడుగు కోస్తే కూడా బాగుంటుంది టేస్ట్, అందుకనే నాకు పొడుగు కోయడమే ఇష్టము. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర తర్వాత ఆనియన్ వేసి, ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత ఇంకా కొత్తిమీర, ఉప్పు, పసుపు, కరివేపాకు అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఓన్లీ పచ్చిమిర్చి అండి, ఇందులో కారం అయితే నేను వేస్తలేను, అందుకనే కొన్ని చాలా మిరపకాయలు అయితే వేసాను నేను. కరివేపాకు అండి. నెక్స్ట్ ఎండు కారం అయితే వేయట్లేదండి, కారపొడి, ఎందుకంటే పచ్చిమిర్చితో కూడా చాలా టేస్ట్ ఉంటుందండి దొండకాయ కర్రీ. ఒకసారి ట్రై చేయండి. పసుపు అండి. ఇంకా పసుపు మొత్తం కూడా పసుపుది పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలండి. మంచిగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను నేను. కొంచెం సేపు మూత పెట్టుకొని టమాటా వేసేసుకొని ఇంకా ఓన్లీ ఉప్పు ఒకటి వేసేసుకున్నా. ఇంకా అప్పటికైతే మొత్తం టమాటా అయితే ఉడికి మొత్తం వాటర్ వచ్చేసి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి మనకి. ఇంకా దొండకాయ కర్రీ అయితే మా పాప అస్సలు తినదండి, అందుకు ఆమె కోసం అయితే నేను ఇక్కడ పచ్చి పులుసు కూడా చేశానండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చి పులుసు కూడా చాలా బాగుంది. ఏదేమైనా పచ్చి పులుసు టేస్ట్ వేరేనే కదా. టమాటా వేసేసుకున్నాను కదా, ఇంకా కొంచెం సేపు దాని మీద సాల్ట్ వేసేసి పెడితే ఇంకా వాటర్ వచ్చేసిందండి మంచిగా.
కర్రీ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఒక 10 నిమిషాల తర్వాత చూసేసరికి ఇలా ఉంది. కూర మొత్తం రెడీ అయిపోయింది కదండి, దొండకాయ కూర. ఇంకా పాప కోసం అయితే నేను చింతపండు చారు అయితే చేస్తున్నాను. మా పాపకి చింతపండు చారు అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడైతే ఎండుమిర్చి అయితే నేను స్టవ్ మీద కాల్చుకుంటున్నాను. అవి బొగ్గులో వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ మనకు ఆప్షన్ లేదు కదా ఇక్కడ, అందుకనే స్టవ్ మీద కాల్చుకోవాలి. అందుకోసమని ఇంకా నేను ఇక్కడ 4-5 ఎండుమిర్చి అయితే మొత్తం కాల్చేసుకున్నానండి. ఇంతకుముందు చింతపండు నానబెట్టుకున్నాను కదా, దాంట్లోనే ఇవి ఈ ఎండుమిరపకాయలు చింతపండు కలిపి రసం అయితే తీసుకున్నానండి నేను ఇక్కడ. చింతపండు రసం మొత్తం పిసికి రసం ఒక గిన్నెలను అయితే జాలితోటి వడగట్టుకున్నాను. ఇలా కాల్చి చేసుకుంటే చాలా బాగుంటుంది చారు. ట్రై చేయండి ఒకసారి. అందులో సాల్ట్ వేయాలి, నేను మర్చిపోయాను. సాల్ట్ వేస్తే తొందరగా మెదుగుతాయి అన్నమాట మిరపకాయలు చింతపండు. సాల్ట్ వేసి మళ్ళీ గుర్తు రాగానే మళ్ళీ మా ఆయన కొంచెం వేసారు సాల్ట్ వేయమనగానే. ఇంకా అప్పటికే చాలా అయిపోయింది ఇంకా మొత్తం ఆల్మోస్ట్. ఇంకా నేనైతే తీసి మొత్తం ఒక జాలితోనే అయితే వడగట్టుకున్నాను. అవి కాల్చినవి గింజలు అవి ఇవి పడకుండా ఉంటాయి కదండి మిరప గింజలు, అందుకనే ఇంకా నేను ఇక్కడ వడగట్టుకున్నాను జాలితోని. చారు మొత్తం నీట్గా వడగట్టేసుకుని ఆ పెప్పి మాత్రం పడేసాను, ఇంకా అది మనకి యూజ్ ఏముండదు. ఇక్కడైతే కావాల్సినవి మళ్ళీ ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకున్నాను. ఆవాలు అండ్ జీలకర్ర అంతే. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇంకా ఈ పోపు మొత్తం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని చారు అయితే పోసుకున్నానండి అందులో. ఇంకా ఆనియన్ అయితే పచ్చి వేసుకున్నాను నేను, పచ్చి బాగుంటాయి కదండి అందులో, అందుకోసమని నేను పచ్చి వేసాను. అక్కడ పోపు అయితే ఇంకా అయిపోయింది. కొంచెం వెల్లుల్లిపాయలు దంచేసినానండి.
వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాక అంతే, ఇంకా పసుపు ఒకటి వేసుకుంటే మనకు పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర పోపులో కూడా వేసాను నేను. పసుపు అండి ఓన్లీ. చింతపండు మనకు పులుపు ఎంత ఉండాలి, పులుపు ఉప్పు చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలండి. నేను ముందే చూసుకున్నాను, నాకైతే సరిపోయింది. చాలా పుల్లగా ఉంటే తినలేం, చాలా సప్పగా ఉంటే తినలేం కదండి. అది మాత్రం చూసుకోవాలి పులుసు టేస్ట్ అయితే. ఇప్పుడైతే పచ్చి ఆనియన్ అయితే మీద నుంచి వేస్తున్నానండి, కొత్తిమీర పచ్చి ఆనియన్. ఇప్పుడు చారు అయితే మసలక్కర్లేదు, ఎందుకంటే అది పచ్చి పులుసు అంటే పచ్చిగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. మసిలితే అది పులుపు ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంకా నేనైతే దించేసుకున్నాను. లాంగ్ వీడియో ఎవ్వరు చూడట్లేదండి, చూడండి ప్లీజ్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ కొత్త వాళ్ళని. ఇక్కడైతే నేను ఇంకా సాల్ట్ వేసాను, కొంచెం సరిపోలేదండి అందుకని. నాకు వాయిస్ అయితే చాలా సర్ది అయిందండి, నా గొంతు సరిగ్గా వినబడుతుందో లేదో. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.